నిరుద్యోగ యువతీ యువకులకు హైదరాబాద్ లొకేషన్లో ఒక మెగా జాబ్ మేళా అనేది కండక్ట్ అయితే చేస్తున్నారు. 45+ IT non ఐటీకి సంబంధించిన కంపెనీస్ అనేది కూడా ఈ యొక్క జాబ్ మేళాలు అయితే పార్టిసిపేట్ అయితే చేస్తున్నాయి. దీంట్లో software developer, HR recruiter, chat process, finance, US IT recruiter, banking, inside sales, field sales, staff nurses, pharmacy, internship, data entry, mobile automobile jobs, manufacturing, marketing, customer support, voice process, health care cashier, retailer etcetera. IT non ఐటీకి సంబంధించిన పలు రకాల కంపెనీస్లో అయితే మనకి ఉద్యోగాలు అయితే ఉన్నాయి. ఒక మెగా జాబ్ అనేది కండక్ట్ అయితే చేస్తున్నారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ యొక్క వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం జరుగుతుంది. వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైతే freshers and experience candidate job need ఉంటుందో వాళ్ళకి తప్పనిసరిగా ఈ వీడియోని అయితే షేర్ చేయండి గైస్, వాళ్ళకు చాలా యూజ్ అవుతుంది. సో మనకి యునైటెడ్ వేస్ ఆఫ్ హైదరాబాద్, తర్వాత మనకి వెట్రోటెక్స్ సాఫ్ట్ సొల్యూషన్స్, తర్వాత మనకి రుటెస్టెక్ నుండి మెగా జాబ్ ఫెస్ట్ అనేది కండక్ట్ చేస్తున్నారు 2024. All job seekers are welcome to attend job fest and grand jobs అనమాట. వెన్యూ ఎక్కడంటే మనకి Pragathi degree and PG college, beside Kalamandir, KPHB, Hyderabad లొకేషన్లో ఈ యొక్క ప్రగతి డిగ్రీ కాలేజ్ దగ్గర అయితే మనకి ఇంటర్వ్యూస్ కండక్ట్ అయితే చేస్తున్నారు. 100% ఫ్రీ జాబ్స్ అనమాట. మీ దగ్గర ఎటువంటి ఛార్జెస్ అయితే వీళ్ళు కలెక్ట్ అయితే చేయరు. డేట్ వచ్చేసి 14th March 2024, Thursday. Timings వచ్చేసి 9 AMకి ఈ యొక్క ఇంటర్వ్యూస్ అనేది కూడా స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. డే మొత్తం అయితే మనకి ఈ యొక్క ఇంటర్వ్యూస్ అయితే కూడా ఉంటాయన్నమాట. దీంట్లో 40+ companies are participating అనమాట. లైక్ మనకి NIIT technologies, HDFC bank, ఆంట్రా, వేదంతు, టెక్ట్రీ, తర్వాత HRK next, అవే మనకి అదేవిధంగా రిలయన్స్, పేటిఎం, విఫై, అడకో, టెలిపర్ఫార్మెన్స్, కనెక్ట్ కంపెనీ వాళ్ళు, నిఫ్టెక్, సాంఫోర్, తర్వాత సామ్స్టాన్, Shri Vijaya, Caliber, Apollo pharmacy, Hetero drugs, HDB finance, live, తర్వాత intercity smart bus, Muthoot finance, lot, mobile plus, Paisa, తర్వాత మనకి డిమార్ట్ కంపెనీ వాళ్ళు, ఇలా IT non ఐటీకి సంబంధించిన 45+ కంపెనీస్ అనేది కూడా పార్టిసిపేట్ అయితే చేస్తున్నాయి అన్నమాట గైస్. సో జాబ్ రోల్స్ కూడా దీంట్లో అన్ని రకాల కంపెనీస్లో software developer, HR recruiter, chat process, finance, US IT recruiter, banking, inside sales, field sales, staff nurses, pharma, internship, data entry, automobile jobs, manufacturing, marketing, customer support, voice process, health care cashier, retail jobs, ఇలా ఫ్రెషర్స్కి, వర్క్ ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్కి జాబ్స్ అయితే ఉన్నాయి.
ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే ఎవరైతే minimum 10th, ITI, diploma, any degree, PG అయిన వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. 2026 నుండి 2024 వరకు పాస్ అవుట్ అయ్యే క్యాండిడేట్స్ ఎవరైనా సరే మీరు జాబ్స్ ఫేర్ అయితే అటెండ్ అయితే అవ్వచ్చు అన్నమాట. స్పాట్ ఆఫర్ లెటర్ అనేది కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. వెంటనే కంపెనీలో జాయిన్ అయితే అవ్వాల్సి అయితే ఉంటుంది. మరిన్ని వివరాలు వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను. తప్పనిసరిగా ఈ యొక్క డ్రైవ్కి మీరు అటెండ్ అవ్వడానికి ట్రై చేయండి గైస్. Thanks for watching.